హాయ్ ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం మిస్ అవుతున్నా. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మామయ్య దయచేసి అక్క మాటలు అర్థం చేసుకోండి అని చెప్పేసి అవని అంటూ ఉండగా, మీ అక్క మాటల కంటే అసలు బిడ్డ పుట్టడం నీకు ఇష్టం లేనట్టుగా ఉంది, బిడ్డ పుట్టడం కంటే మీ అక్క మాటలే నీకు వేదంలా అనిపిస్తున్నాయి అని చెప్పేసి వేదవతి ప్రసాదరావు అంటూ ఉంటారు. మంచి పద్ధతి కాదు అవని అని చెప్పేసి ప్రసాదరావు అంటూ ఉండగా, మనసులో దుర్మార్గమైన ఆలోచనలు పెట్టుకొని బతుకుతుంది మీరు అని చెప్పేసి సుజాత అంటూ ఉంటుంది. మళ్ళీ తిరిగి నన్ను ఆడిపోసుకుంటున్నారా అని చెప్పేసి ఈ విధంగా సుజాత అంటుండగా, ఇదంతా కాదు కానీ అవని నీతో రాదు అని చెప్పేసి వేదవతి కరకండిగా చెప్తూ ఉంటుంది. అవని నీతో రాదు అని చెప్పేసి ఈ విధంగా వేదవతి కరకండిగా చెప్తుంది కదా, నా చెల్లెల్ని పంపించమని ప్రాధపడి అడుగుతున్నాను మావయ్య, పంపించండి అని చెప్పేసి సుజాత అంటుండగా, నువ్వు ఇక్కడ గొడవ చేయకమ్మా అని చెప్పేసి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అప్పుడు అవని సైలెంట్గా వెళ్ళిపోతుంది.
మా ఉసురు తప్పకుండా తగులుతుంది అని చెప్పేసి సుజాత అక్కడి నుంచి అనుకొని వెళ్ళిపోతుంది. ఇక అవని తన రూమ్లోకి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. మరోవైపు అక్కడి నుంచి నిహారిక అందరు కలిసి వాళ్ళ వాళ్ళ రూమ్లో వెళ్తారు కదా. అవని బాధపడుతుండగా శ్రీకర్ వెళ్ళి, ఇక అమ్మ నాన్నలు వదినతో పంపించలేదని చెప్పేసి నువ్వు బాధపడుతున్నావా అని చెప్పేసి ఈ విధంగా శ్రీకర్ అవని అడుగుతుండగా, అదేం లేదు బావ అని చెప్పేసి అంటుండగా, సర్లే పొద్దున్నుంచి నువ్వు ఏమీ తినలేదు, కాస్త పాలు తీసుకొస్తానని చెప్పేసి అంటుండగా, పర్వాలేదు బావా అని చెప్పేసి అవని ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు కడుపులో బిడ్డను ఎలాగైనా చంపాలని చెప్పేసి ఈ విధంగా నిహారిక కృష్ణ ప్లాన్ వేస్తూ ఉంటారు. అది ఎవరు చేస్తారు అని చెప్పేసి కృష్ణ అంటుండగా, దీనికి మొత్తంలో డబ్బు ఇస్తే చేసేది పెద్దరాజన్నయ్య. ఏంటి బావ చేస్తాడా? అవును, నువ్వు పెద్దరాజన్నయ్యని తీసుకునిరా, ఎలా చెప్పాలో నేను పెద్దరాజన్నయ్యకి చెప్తాను చెప్పేసి నిహారిక వెంటనే పెద్దరాజుని పిలిపించుకొని తీసుకొని వస్తుంది. ఈలోపు పెద్దరాజు లోపలికి వస్తాడు. ఏంటి నాతో ఏం పని? ఏం లేదు, నీకు కోట్ల రూపాయలు కావాలనుకుంటే ఇక నీ చెప్పిన పని చెయ్యి. ఏంటి కోట్ల రూపాయల? అవునన్నయ్య, నువ్వు ఏమీ లేదు, ఒక చిన్న పని చేస్తే నీకు నచ్చినంత ఎంత డబ్బులు కావాలంటే అంత ఇస్తాను, అట్లీస్ట్ కోటి రూపాయలైనా సరిపోతుందా? ఏంటి కోటి రూపాయల? 1,00,000 రూపాయలు చూద్దామంటే కంటికి కనిపించేది నేను కోట్ల రూపాయల? సరిసర్లే ముందు ఏంటో చెప్పు చెల్లమ్మా అని చెప్పేసి అంటుండగా, చూసావా చూసావా మా బావ డబ్బులు అనేసరికి పేటు ప్లేయించాడు. మరి అంతే కదా, ఇవాళ రేపు డబ్బుతో కదా బామర్ది పని. సర్లే ముందు పనేంటో చెప్పు అని చెప్పేసి ఈ విధంగా నిహారికతో పెద్దరాజు అంటుండగా వెంటనే ఒక మందు చూపెడుతుంది. ఆ మందును చూసి పెద్దరాజు షాక్ అయిపోతాడు. ఏంటి ఇదేంటి అని చెప్పేసి ఈ విధంగా నిహారికను పెద్దరాజు అడుగుతూ ఉంటాడు.
అవని కడుపు పోవాలంటే
ఈ పాలలో ఈ పౌడర్ని కలిపి వేయాలి, అప్పుడే నీకు కోట్లు కావాలనుకుంటే అందుతాయి. ఏంటి అంత పెద్ద పనా? మరి బావా డబ్బులు వద్దా? కావాలి బామర్ది. అయితే ఈ పౌడర్ తీసుకొని అవని ఇప్పుడు కిచెన్లోకి పాలు కలుపుకోవడానికి వస్తుంది. ఆ సమయంలో మీ తెలివితేటలు ఉపయోగించి ఆ పాలల్లో ఈ పౌడర్ని కలపండి అని చెప్పేసి నిహారిక పెద్దరాజుకి ఒక పౌడర్ ఇస్తుంది. ఈలోపు కిచెన్ వైపు శ్రీకర్ వస్తూ ఉంటాడు. పాలు తీసుకెళ్లడాన్ని శ్రీకర్ వస్తుండగా పెద్దరాజు కూడా పౌడర్ పట్టుకొని కిచెన్ వైపు వస్తుండగా శ్రీకర్ని చూస్తాడు. ఇప్పుడు వీడిని ఎలా బయటికి పంపించాలని చెప్పేసి పెద్దరాజు ఆలోచిస్తుండగా వెంటనే కాలింగ్ బెల్ ఐడియా వస్తుంది. ఇక కాలింగ్ బెల్ కొడుతుండగా ఈలోపు అవనికి పాలు కలుపుతున్న శ్రీకర్ ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు, నేను వచ్చేటప్పుడు ఎవరూ లేరు కదా, అంతలో ఈ కాలింగ్ బెల్ మోగుతుందని చెప్పేసి అలా కిచెన్లోంచి బయటికి వెళ్తాడు శ్రీకర్. ఇదే మంచి సమయం అనుకొని పెద్దరాజు అవనికి పాలు కలిపిన గ్లాసులో పౌడర్ కలిపిన తర్వాత పెద్దరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపేమో శ్రీకర్ మాత్రం ఎవరు లేరేంటి అని చెప్పేసి అవనికి పాలు ఇవ్వాలి కదా అని చెప్పేసి వెంటనే పాల గ్లాస్ తీసుకొని అవని గది వైపు పౌడర్ కలిపిన పాలు తీసుకొని వెళ్తూ ఉంటాడు. మరోవైపేమో నిహారిక టెన్షన్ పడుతూ అసలు పెద్దరాజు ఏంటి ఇంకా రాలేదు, అసలు పోయిన పని అయిందో కాలేదో అని చెప్పేసి టెన్షన్ పడుతుండగా పాల గ్లాస్ శ్రీకర్ అవని గది వైపు వెళ్తూ ఉంటాడు. పెద్దరాజు మాత్రం మనసులో అనుకుంటూ ఉంటారు, నేను చేసింది దుర్మార్గం పని అయినా కూడా కాస్త మొత్తంలో నాకు డబ్బు పొందబోతున్నానని చెప్పేసి పెద్దరాజు మురిసిపోతూ ఉంటాడు. ఈ లోపు మాత్రం పాల గ్లాస్ పట్టుకొని లోపలికెళ్ళి అవని అని చెప్పేసి ఈ విధంగా పిలుస్తుండగా, బావా నీకెందుకు శ్రమ అని చెప్పేసి అవని అంటుండగా, ఇది భారం కాదు ప్రేమ బాధ్యత అని చెప్పేసి శ్రీకర్ ఈ విధంగా అవని మీద ప్రేమ చూపిస్తూ ఉంటాడు. పాలు తాగు అని చెప్పేసి వెంటనే పాల గ్లాస్ ఇచ్చేసరికి పాలు తాగుతూ ఉంటుంది అవని. మరోవైపు పెద్దరాజు చేసిన పని ఇక నిహారిక దగ్గరికి వెళ్ళేసరికి నిహారికకు చెప్పేసరికి నిహారిక సంతోషపడుతూ ఉంటుంది. ఇక అవని కడుపులో బిడ్డ మాయమని చెప్పేసి మురిసిపోతుండగా పెద్ద మొత్తంలో బాబా డబ్బులు అందుకోపోతున్నాడని చెప్పేసి కృష్ణ అంటూ ఉంటాడు. ఈ ప్లాన్తో పాటుగా అత్తయ్య అవనిని మెడలు పట్టుకుని గెంటేసే ప్లాన్ కూడా ఉంది. ఏంటి అయినా శకునం మొత్తం నీ వైపు బాగుంది అని చెప్పేసి ఈ విధంగా కృష్ణ అంటుండగా, ఏం లేదు అసలు సుజాత కళ్ళు తిరిగి కింద పడ్డదని చెప్పేసి ఇక మరో వ్యక్తితో ఫోన్ చేపిస్తాను, అప్పుడు వెంటనే అవని ఇంట్లో నుంచి ఎవ్వరికి తెలియకుండా బయటికి వెళ్ళిపోతుంది, దగ్గరికి రప్పించాలని చెప్పేసి ఇక నిహారిక ఫ్రెండ్కి ఫోన్ చేసి చెప్తుంది. అప్పుడు నిహారిక ఫ్రెండు అవనికి ఫోన్ చేసి, హలో అవని గారండి. అవునండి, ఏం లేదండి, గుడి దగ్గర మీ అక్క సుజాత కళ్ళు తిరిగి కింద పడిపోయింది అని చెప్పేసి ఈ విధంగా చెప్పేసరికి ఒక్కసారిగా ఎవరికి తెలియకుండా ఇంట్లో నుంచి అవని టెన్షన్తో వెళ్తూ ఉంటుంది. మరోవైపు నిహారిక ఈ విధంగా అనుకుంటుంది, 9 నెలలు కడుపుతో ఉన్న అవని మీద ఇక డ్రామా మొదలు పెడతానని చెప్పేసి నిహారిక వెంటనే కోడలు ఏం చేస్తుందిరా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా అవని అవని అని చెప్పేసి ఈ విధంగా వేదవతి అవనిని పిలుస్తుండగా నిహారిక డ్రామా మొదలవుతుంది అని చెప్పేసి హాల్లోకి వస్తుంది. అసలు అవని గదిలో లేదత్తయ్య, ఖచ్చితంగా సుజాత వాళ్ళ ఇంటికే వెళ్ళి ఉంటుంది. ఏంటి నేను వద్దని చెప్పాను కదా, నువ్వు వద్దని చెప్పిన అక్క చెల్లెల అనుబంధం అలా రోజు రోజుకి మితిమోరుతుంది అత్తయ్య అని చెప్పేసి ఈ విధంగా నిహారిక అవని మీద లేనిపోని చెప్తూ ఉంటుంది. టెన్షన్తో రామాలయం గుడి దగ్గరకు వచ్చిన అవనికి కాస్త కడుపు నొప్పి లేస్తూ ఉంటుంది. అంటే 9 నెలల ప్రెగ్నెన్సీ కదా, ఆ టైంలో తనకి పురిటి నొప్పులు వస్తుంటాయి, అక్క లేదు కదా అని చెప్పేసి అటు ఇటు చూస్తుండగా తనకి మాత్రం పురిటి నొప్పులు స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మాత్రం అవని మీద లేనిపోని ఇక నిహారిక చెప్తూ ఉంటుంది. నా మాట తీసేసి అవని ఎలా వెళ్ళిందని చెప్పేసి వేదవతి కోపంగా ఉంటుంది. వచ్చిన కొంతమంది భక్తులు అయ్యయ్యో ఆ అమ్మాయికి నొప్పులు వస్తున్నాయి పదా అని చెప్పేసి అంటుండగా అమ్మ అని చెప్పేసి పురిటి నొప్పులతో బాధపడుతున్న అవని అయ్యో పురిటి నొప్పులు ఉన్నాయని చెప్పేసి వెంటనే అక్కడున్న చుట్టుపక్కల వాళ్ళు ఇక హాస్పిటల్కి ఫోన్ చేసరికి అంబులెన్స్ వస్తుంది. ఇక అంబులెన్స్లో ఇక వెంటనే తీసుకొని వెళ్తూ ఉంటారు. హాస్పిటల్ దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత ఇక అవని గురించి అని చెప్పేసి వెంటనే ఇంటికి ఫోన్ చేస్తారు. ఇలా మీ కోడల ఎవరో అవని హాస్పిటల్లో జాయిన్ చేశామని చెప్పేసి వేదవతికి చెప్పేసరికి హాస్పిటల్ తీసుకున్న సుజాత కూడా హాస్పిటల్ దగ్గరికి వస్తుంది. ఇక టెన్షన్తో సుజాత ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇక హాస్పిటల్లో ఉన్న వినాయకునికి మొక్కుతూ ఉంటుంది, తల్లి ప్రాణానికి కానీ బిడ్డ ప్రాణానికి కానీ ఏ ప్రమాదం రాకుండా చూడాలి స్వామి అని చెప్పేసి మొక్కుతుండగా హాస్పిటల్లో జాయిన్ అయిన అవని కాస్త పురిటి నొప్పులతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. వేదవతి వాళ్ళకి తెలుస్తుంది కదా సుజాత అవనికి ఎలా ఉంది, డెలివరీ అయిందా అని చెప్పేసి నిహారిక కృష్ణ అందరు కలిసి హాస్పిటల్ దగ్గరికి టెన్షన్తో వస్తూ ఉంటారు. డెలివరీ ఇంకా కాలేదని చెప్పేసి సుజాత అంటుండగా అయినా ఇంత చిన్న హాస్పిటల్కి ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పేసి వేదవతి కోపంగా అడుగుతూ ఉంటుంది సుజాత. నా పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేయించవచ్చు కదా అని చెప్పేసి వేదవతి అంటుండగా అంత స్తోమత లేదు కదా అత్తయ్య అని చెప్పేసి నిహారిక వెటకారంగా మాట్లాడుతుండగా ఈలోపు సర్జరీ చేసి బయటకు వచ్చిన తర్వాత వెంటనే సుజాత డాక్టర్ నా చెల్లెలు ఎలా ఉంది, ఇక డెలివరీ అయిందా అని చెప్పేసి వేదవతి టెన్షన్తో అడుగుతుండగా బయటికి తీసుకురాలేదేంటని చెప్పేసి వేదవతి అంటుండగా ఫైనల్గా మాత్రం కాన్పు అయితే జరిగింది. కానీ అవని అయితే బాగానే ఉంది, కానీ బేబీని మాత్రం కాపాడలేకపోయామని చెప్పేసి ఈ విధంగా డాక్టర్ చెప్పిన మాటలు విని అందరూ షాక్ అయిపోతారు. బేబీ చనిపోయింది, పుట్టిన బిడ్డ మీ అందరికీ అన్యాయం చేసిపోయిందని చెప్పేసి అంటుండగా దుఃఖంలో ఇక సుజాత, వేదవతి, ప్రసాదరావు బాధపడుతూ ఉంటారు. మరి అవని పరిస్థితి ఎలా ఉండబోతుందో అప్కమింగ్ రివ్యూలో రెగ్యులర్గా తెలుసుకున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Please subscribe.